వరంగల్ తూర్పు నియోజకవర్గం కాశిబుగ్గ వివేకానంద కాలనీ 2లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా మహిళా అధ్యక్షురాలు నూకల రాణి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు జరుపుకొని పేదలకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నూకల రాణి మాట్లాడుతూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు అయిన కల్వకుంట్ల కవిత ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. రాబోయే రోజులలో కల్వకుంట్ల కవిత సీఎంగా కావాలని దేవీ నవరాత్రులు అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాధవి, సంధ్యారాణి, కె వసంత, వి సాత్వి, కూచన రాహుల్, జాగృతి నాయకురాలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితక్క గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో కూడా బతుకమ్మలు మళ్ళీ పూర్వ వైభవం రావాలి. గతంలో జాగృతి ఎన్ని ప్రోగ్రామ్స్ చేసి ఎంత మహిళలను అభివృద్ధి పరిచిందో అదేవిధంగా మళ్ళా మన పూర్వ వైభవం తీసుకురావాలని ప్రతి జిల్లాలో కూడా జాగృతి బతుకమ్మ సంబరాలు చేయాలని అక్క ఆదేశం ఇవ్వడం ద్వారా మేము ప్రతి జిల్లాలో కూడా తిరిగి బతుకమ్మలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన వరంగల్ జిల్లా వివేకానంద కాలనీ కాశీబుగ్గలో ఈరోజు మహిళలకు పెద్ద ఎత్తున నేను బతుకమ్మ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ బతుకమ్మ ప్రోగ్రాం అనేది అందరికీ మళ్ళా కవితక్క ఉన్నది, మళ్ళా ముందుకు వస్తుంది, ప్రతి ఒక్క మహిళల్లో చైతన్యం తీసుకొస్తుందని, ప్రతి ఒక్కరికి కూడా ఇదొక గుర్తింపుగా నిలిచిపోవాలని మళ్ళీ మేము స్టార్ట్ చేయడం జరిగింది. అందరి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకొచ్చి తెలంగాణ జాగృతి మళ్ళీ అక్క పార్టీ పెట్టబోతుంది. ఇప్పుడు నెక్స్ట్ సీఎం కల్వకుంట్ల కవితక్క అని ప్రతి మహిళ గుండెల్లో కూడా ఉంది. అదేవిధంగా అక్కను అదే ఎత్తులో మేము చూడాలని మేము తెలంగాణ జాగృతి తరపున మనవి చేసుకుంటున్నాము. నా పేరు నూకల రాణి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.